వాహన మిత్ర అందరి ఆటో డ్రైవర్ల అకౌంట్లకు వారు డబ్బులు 15,000 రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా chittoor నార్త్ మండల అధ్యక్షులు శ్రీ లితీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు చేసిన ఈ సహాయానికి గుర్తుగా ఒక స్టిక్కర్ తయారు చేసి కూటమి నాయకులతో కూడిన స్టిక్కర్ను రెడీ చేసి ప్రతి ఆటోకు స్టిక్కర్ వేయడం జరిగింది. ఎందుకంటే మా ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమం ఇప్పటికన్నా వైసీపీ వాళ్ళకి కనపడాలనే ఉద్దేశంతో ఈ రోజు మా మండల అధ్యక్షులు ఇనిషియేట్ తీసుకొని జిల్లాలో మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ తరఫున మా నార్త్ మండల అధ్యక్షులు లితీష్ కుమార్ ఇనిషియేటివ్ తీసుకొని ఆ స్టిక్కర్లను వెంటనే ఈ రోజే రెడీ చేసి అందరికీ ఆటోలకు అంటించడం జరిగింది. వారు కూడా ఆటో డ్రైవర్లు కూడా చాలా సంతోషంగా వాటిని స్వీకరించి వారి ఆటోలకు వేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మా భారతీయ జనతా పార్టీ నార్త్ మండల అధ్యక్షులు లితీష్ కుమార్ని కూడా నేను అభినందిస్తున్నాను. జై హింద్, జై భారత్. ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం కావస్తున్నది. దాదాపు ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ అమలు చేయడం జరిగింది. హామీ ఇవ్వని పథకంగా ఈరోజు ఏదైతే ఆటో నడుపుకుంటూ రోజు ఆటో ఫైనాన్స్ కట్టుకుంటూ మిగిలిన ఆదాయంతో తన కుటుంబాన్ని చాలీ చాలని ఆదాయంతో నడుపుతున్నారు. ఆ ఆటో డ్రైవర్ల కష్టాలను చూసిన ముఖ్యమంత్రి గారు అనంతపురంలో సంవత్సరం అయిన సందర్భంగా సూపర్ సిక్స్ పథకాల విజయవంత సభలో వారు ప్రకటించడం జరిగింది. ఆటో డ్రైవర్ల కష్టాలు నేను కళ్ళారా చూశాను కాబట్టి నేను ఎన్నికల్లో హామీ ఇవ్వకుండా మా కూటమి ప్రభుత్వం వాహనమిత్ర పేరుతో వారందరికీ సంవత్సరానికి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తానని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసిన నెల రోజులకే విజయదశమి కానుకగా ఆటో డ్రైవర్లకు అందరికీ వారి వారి ఖాతాల్లో 15,000 జమ చేసి వారి కుటుంబ ఖర్చులకైతేనేమి, వారి పిల్లల చదువులకైతేనేమి ఉపయోగపడే విధంగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయం. అనేక మంది ఆటో డ్రైవర్లతో మేము మాట్లాడినప్పుడు కూడా చాలా సంతోషం, మాకు ఈ సహాయం ముఖ్యమంత్రి గారు చేశారు, మాకు ఎంతో కొంత సాయం చేయడం వల్ల ముఖ్యమంత్రి గారు మా కుటుంబాలను ఆదుకున్నారని చెప్పి వారు ఈ సందర్భంగా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఇలా కూటమి ప్రభుత్వం అనేక పథకాలతో, సంక్షేమ పథకాలతో అనేక రంగాల్లో అనేక వర్గాలను ఆదుకుంటూ పోతుంటే మరోపక్క వైఎస్ఆర్సీపీ ఈ రోజు చూస్తున్నా ఎలాంటి దుష్ప్రచారం చేస్తున్నదో, ప్రతి పథకం మీద దుష్ప్రచారం, ప్రతి అంశం మీద దుష్ప్రచారం. అసలు సూపర్ సిక్స్ పథకాలు అమలు కాలేదంటున్నారు. ఈ రోజు నేను బహిరంగ సవాల్ విసురుతున్నా, మీరు ప్రజల్లోకి రండి, సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకం అమలు కాలేదు, లబ్ధిదారులకు చేరలేదో మీరు నిరూపించే సత్తా మీకుందా? ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని మీ అధినేత గ్రౌండ్ లెవెల్ లోకి వచ్చి, ఎందుకంటే ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు ఆయన చేసిన పని అదే, గ్రౌండ్ లెవెల్ లోకి రాకుండా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని పరిపాలన చేసి ప్రజలు ఆయన శాశ్వతంగా తాడేపల్లి ప్యాలెస్ కే పరిమితం చేశారు. ఈ రోజు కూడా అదే విధంగా తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ పబ్బం గడుపుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రవర్తిస్తున్నారు. 2019లో ఒకసారి ప్రజలు తప్పు చేసి 5 ఏళ్లు శిక్ష అనుభవించారు. ఇప్పుడు మీ మాయ మాటలు నమ్మేదానికి ఎవరు సిద్ధంగా లేరు. కాబట్టి కూటమి ప్రభుత్వం రాబోయే 4 సంవత్సరాల్లో ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలతో మిగిలిన వర్గాలన్నింటినీ కూడా ఆదుకునేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా కట్టుబడి ఉన్నారు. వారికి కేంద్రం నుంచి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన అన్ని రకాల సహాయ సహకారాలను మనం అందిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఇటీవల చిత్తూరు జిల్లాకు 2 కేంద్రీయ విద్యాలయాల్ని మంజూరు చేయగలిగింది. ఒకటి చిత్తూరులో, ఒకటి కుప్పంలో. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు రాష్ట్ర విభజన తర్వాత వచ్చిన అనేక జాతీయ విద్యా సంస్థలను తిరుపతిలో నెలకొల్పడం జరిగింది. జిల్లా విభజన తర్వాత మొత్తం తిరుపతికి పోవడం వల్ల చిత్తూరులో ఎటువంటి కేంద్ర విద్యా సంస్థలు లేకపోవడం వల్ల ఇక్కడ విద్యార్థులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో గౌరవ శాసనసభ్యులు కావచ్చు, మన పార్లమెంటు సభ్యులు కావచ్చు, అలాగే గతంలో ఉన్న మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు కావచ్చు, ఇప్పుడున్న మాధవ్ గారు కావచ్చు, వారి అందరూ సమిష్టి కృషి వల్ల ఈరోజు చిత్తూరు జిల్లాకు 2 కేంద్రీయ విద్యా సంస్థలు మంజూరైనాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చిత్తూరు జిల్లాలో ఉన్న రైతుల్ని, వ్యాపారస్తుల్ని ఆదుకోవడం కోసం మనకు తిరుపతి నుంచి కాట్పాడి వరకు కూడా ఇటీవల డబ్లింగ్ లైన్ కూడా 1350 కోట్లతో వారు మంజూరు చేయడం జరిగింది. ఇంకా నేషనల్ హైవేస్ మీరే చూస్తున్నారు. చిత్తూరుకున్న కనెక్టివిటీ ఈ దేశంలో ఏ నగరానికి లేదు. ఇటు బెంగళూరుకి కావచ్చు, చెన్నైకి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అమరావతికి కావచ్చు, ఎటు చూసినా 4 లైన్, 6 లైన్ ఎక్స్ప్రెస్ హైవేలతో చిత్తూరు రూపురేఖలే మారిపోయే విధంగా వేల కోట్లు కేవలం చిత్తూరు జిల్లాలో కేంద్ర ప్రభుత్వం 20,000 కోట్లతో హైవేస్ నిర్మాణం చేస్తున్నదంటే రాబోయే కాలంలో పరిశ్రమల ఏర్పాటు కావచ్చు, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కావచ్చు, భారీగా వచ్చే అవకాశం ఉంది. అనేక రకాలైనటువంటి పరిశ్రమల క్లస్టర్లు కూడా చిత్తూరు జిల్లాలో వస్తాయి. రవాణా సౌకర్యం మెరుగుపడడం వల్ల ఉపాధి అవకాశాలపై ఏర్పడి ఇలాంటి చిన్న ఆటోలు నడుపుకునే వ్యక్తులు కావచ్చు, ట్యాక్సీలు నడుపుకునే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, భారీగా లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి ఇటు కేంద్రం ఇటు రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధికి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కట్టుబడి ఉన్నాయి. కాబట్టి మేమందరం కూడా ముఖ్యమంత్రి గారి ఈ నిర్ణయాన్ని అమలు చేయడం చాలా హర్షించదగిన విషయం. కాబట్టి వారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం భారతీయ జనతా పార్టీ chittoor జిల్లా నుంచి కూడా. జై హింద్, జై భారత్.
ఈరోజు ఆటో డ్రైవర్ల సేవా పథకంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఆటోల ఖాతాలోకి నేరుగా 15,000 జమ చేయడం చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అందరి సహాయంతో ఆటో డ్రైవర్లు ఆదుకున్నది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా chittoor president, BJP party president Jagadish గారు మరియు నార్త్ మండల ప్రెసిడెంట్ లితీష్ గారు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.